తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మద్యం కుంభకోణంలో ట్విస్ట్, మరో వ్యక్తి అరెస్ట్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇది మద్యం కుంభకోణం, గుర్తుంచుకోండి. మద్యం కుంభకోణం వేరు, కల్తీ మద్యం కేసు వేరు. మద్యం కుంభకోణం అంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే ఈ మద్యాన్ని తయారు చేసి అమ్మిన ఘనత, సో ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ అనమాట. ఏదైతే అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉన్న తరుణంలో తాజాగా మరొక వ్యక్తి అరెస్టు. అతను ఎవరు ఏంటి అంటే A49 అట. అతని పేరు అనిల్ చోక్రా. ఇతను ముంబై నుంచి sit అధికారులు తీసుకురావడం జరిగింది ట్రాన్సిట్ వారెంట్ ద్వారా. సో విజయవాడలోని ఏసీబీ కోర్టులో సమర్పించడం జరిగింది. ఇతని పైన గతంలో కూడా 3 ఆర్థిక కేసు నేరాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. సో ఇతని పాత్ర ఏంటి అంటే ఏదైతే ఈ మద్యం ముడుపులకు సంబంధించిన ఉన్నాయో అవి షెల్ కంపెనీస్ ద్వారా ఆ షెల్ కంపెనీస్ నుంచి మరొక షెల్ కంపెనీకి, అక్కడ నుంచి మరొక షెల్ కంపెనీకి, తద్వారా ఎవరెవరైతే అప్పుడు అధికారంలోని పెద్దలు ఉన్నారో ఆ పెద్దల గూటికి చేరాయి. సో దాంట్లో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తే ఈ అనిల్ చోక్రా. సో ఏ ఏ కంపెనీ నుంచి ఎంతెంత ఎప్పుడెప్పుడు చేశారు మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఏదైతే A1గా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే A7 వీళ్ళిద్దరి ద్వారా Aadhan distilleries, Leela distilleries, SPY agro industries, అలాగే ఈ కంపెనీల నుంచి డబ్బు లావాదేవీలు అనేక షెల్ కంపెనీలకి చట్టవిరుద్ధంగా ఈ మద్యం సిండికేటుదారులకి మళ్లించడం జరిగింది. అదేవిధంగా ముంబైలోని 4 షెల్ కంపెనీలు Volvic multi ventures private limited, Tripathi enterprises private limited, Naina multi ventures private limited, అలాగే ఈ విశాల్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఈ అనిల్ చోక్రాకి సంబంధించిన కంపెనీనే. సో ఈయన ఈ విధంగా సుమారుగా 77 కోట్ల 50 లక్షల రూపాయలని ఏదైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో వాళ్ళకి చేరవేశారు అన్నట్లుగా sit ఆధారాలతో సహా సేకరించి ఈరోజు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. మరి ఏం జరగబోతుంది? మనం ఎన్ని వీడియోస్లో వీటి గురించి మాట్లాడుకున్నా కానీ సాధారణంగా కామెంట్స్లో రూపంలో వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారంటే ఎంత ఏమి చేసినా ఈ కేసు ఏమీ తేలదు అనేది స్పష్టంగా చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఎంత క్లారిటీ ఉందో అర్థం చేసుకోండి. దీనిని బట్టి అంటే వ్యవస్థలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా పనిచేస్తున్నాయి, మరి దాని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తోనే నడుస్తుందా? ఇప్పుడు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి sit విచారణ ఎప్పుడు స్టార్ట్ చేసిందండి? గత సంవత్సర కాలం పాటుగా ఈ సిట్కి సంబంధించిన వ్యవహారం పక్కన విచారణ చేపడుతూ ఉంది. అరెస్ట్ అయ్యే వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు, బెయిల్ వచ్చే వాళ్ళకి బెయిల్స్ వస్తున్నాయి, రిమాండ్ పొడిగింపు వాళ్ళకి రిమాండ్ పొడిగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు అంతెందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయనకి ఇంకా బెయిల్ మంజూరు కాలా, రాజ్ కేసిరెడ్డి బెయిల్ మంజూరు కాలా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బెయిల్ వచ్చింది, చక్కగా యునైటెడ్ అదేంటిది ఐక్యరాజ్య సమితి సమావేశాలకు వెళ్ళారు, బ్రహ్మాండంగా వచ్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కౌంటర్లు వేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే చాలామందికి అనేక రకాలైన అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి.
మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇప్పుడు మరలా తాజాగా ఈ అనిల్ చోక్రా అరెస్టు, దీనివల్ల ఏమైనా ఒరుగుతుందా? ఈ కేసుకు సంబంధించిన అంశం ఎంతవరకు ముందుకు వెళుతుంది అనేది చిక్కుముడి వీడని ప్రశ్నలాగా మిగిలిపోతూ ఉన్నాయి. సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తుంది ఏంటి అంటే, ఓ ప్రక్కన మద్యం కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్ ఆ విధంగా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది, ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఎపిసోడ్ వచ్చింది. సో అదా ఇదా ఇదా అదా అనే లోపల మరో ప్రక్కన ఇదొక సెన్సేషన్, ఆ జోగి రమేష్ అరెస్టు, ఇదంతా జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మరలా దీనివల్ల ఏం ఒరుగుతుంది, ఈ కేసు ఎంతవరకు ముందుకు వెళుతుంది, మరి ఏమైనా ప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అంటే, ప్రస్తుతం ప్రభుత్వం ఏ పనుల్లో నిమగ్నమైందంటే, ఒక పక్కన విశాఖపట్నంలోని CII investor summit జరుగుతూ ఉంది కదా, మరి ఆ యొక్క పనిలో నిమగ్నం అయిపోయింది. ఈ తర్వాత ఒకదానికి సంబంధించిన ఒకటి సెన్సేషనల్ న్యూస్ వస్తామని, ఉదాహరణకి పరకామణి కేసుకు సంబంధించిన ఆ విజిలెన్స్ అధికారి, అది హత్య, ఆత్మహత్య, ప్రమాదమా ఏంటా అనేది అఫ్కోర్స్ దర్యాప్తు జరుగుతూ ఉన్న క్రమంలో అది బయటకు వస్తూ ఉంటుంది. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఈ లిక్కర్ కుంభకోణం గుర్తుంచుకోండి, లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడు తాజాగా వచ్చిన ఈ సమాచారం వలన ఏమాత్రం ఈ కేసుకు ఉపయోగపడుతుంది. మరి మనం ఒక 6 నెలల క్రిందటే చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం, ఇంకేముంది, దాదాపుగా తాడేపల్లి దాకా వెళ్ళింది, ఇక తాడేపల్లి గేటును తాకబోతుంది అని చెప్పేసి అన్నాం. తాడేపల్లి గేటు లేదు, ఏమీ లేదు, ఇప్పటివరకు జరిగింది ఏమీ లేదు, మరలా వెనక్కి వచ్చినట్టుగా ఉంది. సో ఏదో సముద్రపాలెం ముందుకి వెనక్కి వచ్చినట్లుగా ఆ కేసు ముందుకు వెళుతుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. అది ఎప్పుడు తేలుతుంది అనేది మాత్రం ప్రజలు చాలా తీక్షణంగా ఎదురుస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజా ఆరోగ్యాలకు సంబంధించిన అంశం. ఎంతోమంది అనారోగ్యాల పాలైపోయారు, ఇంకొంతమంది కుటుంబాలు అయితే రోడ్డున పట్టాయి, వాళ్ళ జీవితాలను కోల్పోయారు. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, మరి ప్రభుత్వం ఎంత సత్వరంగా ఈ కేసుకు సంబంధించిన అంశాలు కోర్టు దృష్టికి తీసుకువెళ్తుంది ఏంటి అనేది తెలియాలి అంటే మరికొద్ది సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన ప్రధానంగా మద్యం కుంభకోణం కేసులో మరో వ్యక్తి అరెస్ట్ అయ్యారు కదా, A49 Anil Chokhara, అతనిపైన మీ అభిప్రాయం, అసలు ఈ కేసు ముందుకు వెళుతుందా వెళ్ళదా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.